ఓం నమ శివాయ, ఓ శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి జూలై ముప్పై ఒకటి ఒకటి రెండు మూడు తేదీలలో ఆగస్టు మీ జీవితంలో జరగబోయేది ఇదేనండి. మేషరాశి వారి జీవితంలో ఒక అద్భుతమైన గలం ఆవిష్కృతం కాబోతుంది. జూలై ముప్పై ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు తేదీలలో మీ జీవిత గమనమే మారబోతుందండి. ఒక మహా అద్భుతం మీ ఇంట్లో మీ కళ్ళ ముందే జరగబోతుంది. ఆ జరగబోయే శుభ పరిణామాలు చూసి, ఆ మార్పులు గమనించి మీ కళ్ళను మీరే నమ్మలేని ఒక దీనమైన స్థితికి మీరు చేరుకుంటారు. ఎందుకు అంటే ఇప్పటి వరకు మిమ్మల్ని ఆవహించి ఉన్న కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా చీకటిని కూడా చీల్చుకొని ఒక దైవశక్తి అత్యున్నత రహస్యంగా మీ జీవితాన్ని శాసించబోతుంది. మీకు కూడా అత్యున్నత నిలవబోతుంది మీకు. ఇది అక్షర సత్యం. మీరు ఎన్ని పనుల్లో నిమగ్నమై ఉన్నా, మానసిక ఒత్తిడిలో ఉన్నా సరే, దయచేసి మీకోసం మీరు కేటాయించుకొని మీ పనులను పక్కన పెట్టేసి ప్రశాంతంగా ఏకాంతంగా ఒక చోట కూర్చొని ఈ వీడియోలో చెప్పబోయే ఈ విషయాన్ని మీరు మీ మనసు లోతుల్లోకి ఇనకబోయే శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే సత్యాన్ని మీ గుండె తలుపు తడుతుంది, మీ ఆత్మను మేలుకొల్పుతుంది, మీ భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుంది. ఈ పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో అత్యంత స్పష్టంగా వివరంగా తెలుస్తుంది కూడా. కాబట్టి ఈ సమాచారాన్ని దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఏకాగ్రతంగా వినండి. అప్పుడు మీకు ఏం చెప్తున్నామనేది, మీ జీవితంలో రాబోయే ఆ అద్భుతమైన మార్పు ఏంటి మీకు సంపూర్ణంగా అర్థమవుతుందండి. ఎందుకంటే రేపటి రోజున మీ జీవితంలో అద్భుతాన్ని చూస్తే గనక మీ కళ్ళను మీరే నమ్మలేరండి. మీ ఇంటికి ప్రతిరోజు ముఖ్యంగా గాఢ నిద్రలో మీరున్నప్పుడు రాత్రిపూట ఒక మహాదైవం అత్యంత రహస్యంగా వచ్చి వెళ్తున్న విషయం మీకు తెలుసా? ఆ దైవం ఎవరో, అసలు ప్రత్యేకంగా మీ ఇంటికి ఎందుకు వస్తున్నారు? ఇక మీకు కనుక తెలిస్తే మీకు ఆశ్చర్యపోవడం అనేది కాదండి, ఆనందంతో పొంగిపోతారు కూడా. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరమైన సమస్యల పాలు చేసుకున్నాము అని చెప్పి తీవ్రంగా బాధపడతారు కూడా. మీ మీద తన కరుణా కటాక్షాలను భరిస్తూనే ఉంది, కానీ దాన్ని మీరు గ్రహించలేకపోతున్నారు. మీ సమస్యలకు మీరే కారణం అవుతూ మానసికంగా మీరు నలిగిపోతూ ఉన్నారు. మీకే స్పష్టంగా అర్థమవుతుంది కూడా. ఆ పరమ సత్యం తెలిసిన క్షణంలోనే మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు అనేటివి ఆగకుండా ప్రవహిస్తాయండి. మీరు ఇన్నాళ్ళుగా పడిన కష్టాలు, సమస్యలను అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్టుగా మీకు అనిపిస్తుంది.
జీవితంలో కొన్ని కఠినమైన సందర్భాలలో కూడా దేవుడు అనేవాడు ఉన్నాడా, నిజంగా లేడా అని మా మీద ఎందుకు ఇన్ని పగపట్టాడు అని కూడా మీరు ఆ భగవంతుని కూడా తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఎన్నో ఉన్నాయి. కానీ ఆవేదన మీకు పలికిన ఆ మాట ఎంత పెద్ద పొరపాటో ఇప్పుడు మీకు తెలుస్తుంది. ఆ నిజం గ్రహించిన తర్వాత మీరే మీ మోకాళ్ళ మీద వంగి మరి ఆ దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటారండి, క్షమించమని వేడుకుంటారు. మేషరాశి రాశి చక్రంలోని మొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం రెండు మూడు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు మేషరాశి పరిధిలోకి వస్తాయి. ఈ మేషరాశి వారిలో సహజంగానే మనకి ఎంతో తేజస్సుతో ఆత్మవిశ్వాసంతో వెలిగిపోతుంటారండి. వీరి నడవడికలు కూడా ఒక హోదాతనం, మాటల్లో ఒక అధికారం స్పష్టంగా కనిపిస్తాయి. చిన్నప్పటి నుంచి కూడా జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలను కూడా చూస్తారు. కానీ ప్రతి అనుభవాన్ని కూడా ఒక కోనపాఠంగా స్వీకరించి ముందుకు సాగుతారు. జీవితంలో ఇవన్నీ సార్లు కింద పడి వేసి అంతకంటే రెట్టింపు పట్టుదలతో మళ్ళీ పైకి లేస్తారు. పడి లేవడం, మళ్ళీ పడడం, లేవేసి తిరిగి రావడం అనేది వీరి జీవితంలో ఒక భాగంగా అయిపోయింది. వీరి అనుభవాలే వారిని రాటుతేలేలా వజ్రంలాగా మారుస్తాయి. భవిష్యత్తులో వ్యతిరే ఎలాంటి కష్టాలైనా సరే తట్టుకునే శక్తి ఇస్తుంది. వీరి జీవితంలో కష్టానికి కానీ అదృష్టానికి మధ్య ఒక విచిత్రమైన సంబంధం ఉంటుందండి. ఒకవైపు కష్టాలు పలకరిస్తున్న మరొక అదృష్టం కూడా వీరి వెంటే నడుస్తుందని చెప్పుకోవచ్చు. అందుకే వీరు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే ఏదో ఒక రూపంలో సహాయంతో అద్భుతంగా బయటపడబోతున్నారు. ఈ రాశి వారికి తాము ఉన్న చోట ఎక్కడైనా సరే ఒక రాజులా బతకాలని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. ఒక తపన, నాయకత్వంగా వహించడం ఒక వీరి పుట్టుకతో వచ్చిన పరం, పది మందిలో ఉన్న ప్రత్యేకంగా కనిపించాలనే తపన, అందరినీ కూడా నడిపించాలనే ఆకాంక్ష వీరిలో బలంగా ఉంటుంది. రాజకీయాలలో, వ్యాపార రంగంలో వీరు ఉన్నత శిఖరాలు కూడా అధిరోహించే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. ఒక సమస్యలో ఉద్యోగంగా చేరిన ఆ తక్ అతి తక్కువ సమయంలోనే తమ ప్రతిభతో టీం లీడర్గా, మేనేజర్గా ఉన్న స్థాయికి కూడా ఎదుగుతారండి. వీరు కింద పనిచేసే వారిని కూడా ఎంతో ప్రేమగా కూడా బాధ్యతగా చూసుకుంటారు. ఏదైనా సరే ఒక సమస్య వస్తే పక్కకు తప్పుకోవడం వీరికి తెలియని పనండి. ఆ సమస్యను పరిష్కరించుకునే బాధ్యత కూడా తమ భుజాల మీద వేసుకుంటారు. అందుకే కుటుంబంలో కానీ, స్నేహితులతో కానీ, కార్యరంగంలో కానీ అందరూ కూడా వీరిపై ఆధారపడతారు. వీరి మాటలు అనేది ఇక తిరిగి ఉండదు. అలానే క్రమశిక్షణ విషయంలో వీరు అస్సలు రాజీ పడరండి. అంటే సమయకూలంగా మాట్లాడడం, అంటే విచక్షణగా ఉండడం, సమయ పాలన, ఆరోగ్య రక్షణ, తాము చేసే పనిలో నాణ్యత వంటి విషయాలు కూడా అధిక ప్రాధాన్యతనిస్తారు. ఈ లక్ష్యాన్ని వీరిని విజయాలు కూడా మరింత దగ్గర చేస్తూ ఉంటాయి. వీరి యొక్క జీవన శైలి ఎంతో పద్ధతిగా ప్రణాళికబద్ధంగా ఉంటుందండి. అయితే నిరంతరం అభివృద్ధి సాధించాలని ఒక తపన ఒకసారి వీరిని మానసిక ప్రశాంతతకు దూరం చేస్తూ ఉంటుంది.
విశ్రాంతి అనేది లేకుండా శ్రమించడం వల్ల కుటుంబంలో స్నేహితులతో గడిపే అమూల్యమైన సమయాన్ని కూడా వీరు కోల్పోతారు. ఈ విషయంలో మీరు కాస్త జాగ్రత్తగా వహించడం చాలా అవసరమండి. అలానే సమాజంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు ఉండాలని బలంగా మీరు ఆశిస్తారు కూడా. వీరికి ఆత్మాభిమానం చాలా సున్నితమైందండి. ఎవరైనా మీ ఆత్మ అభిమానాన్ని కనుక దెబ్బతీస్తే, ఆ విధానంగా మాట్లాడిన, ప్రవర్తించిన అస్సలు సహించలేరండి. అలాంటి వారిని జీవితంలో నుంచి పూర్తిగా తొలగించుకోవడానికి కూడా మీరు వెనకాడరు. ఆర్థిక విషయాల్లో మీరు చాలా తెలివైన వారు కూడా, తెలివిగా వ్యవహరిస్తారు కూడా. డబ్బుని ఎలా సంపాదించాలో, దానికి ఎలా కాపాడుకోవాలో కూడా వీరికి బాగా తెలుసు. అయితే ఒక్కసారి వీరిని గుడ్డిగా నమ్మి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీరు చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. అందుకే నిర్ణయాలు తీసుకొని రో టైంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. దురదృష్టవశాత్తు సొంత వాళ్ళే వదిలేసిన బాధ్యతలు కూడా మీరు మీద పడుతూ ఉంటాయండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ప్రతి ఒక్కరు నా వాళ్ళే అని ఆలోచన మొదలు వదిలిపెట్టండి. వాటిని ఎంతో కష్టపడి నెరవేర్చిన చివరికి ఆ సొంత వాళ్ళ వల్లే మాటలు పడవలసి పరిస్థితి మీకు వస్తుంది. కృతజ్ఞతలు లేని వ్యక్తుల వల్ల జీవితంలో మీరు ఎంతో మానసిక వేదన గురి అయ్యే విధంగా ఉంటారు. తీవ్రంగా విసిగిపోయారు కూడా. వీరిలో ఉండే మరొక ప్రధాన లక్ష్యం ఏంటని చెప్పమంటారా? లౌక్యమండి. ఎవరికి ఎప్పుడు మాట్లాడాలో తను జరుగుతాయో వీరికి పనులు బాగా తెలుసు. బాగా తెలివితేటలతో, మాటకర్తనంతో ఎంతటి కష్టాన్నైనా పని అయినా సరే సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఓటమిని అస్సలు అంగీకరించే మనస్తత్వం వీరికి ఉండదండి. విజయం సాధించే వరకు నిద్రపోరు. ఏ పనైనా సరే మధ్యలో వదిలిపెట్టడం అనే మాట వీరికి అస్సలు ఉండదండి. అలా ఉండే వాళ్ళన కూడా వీరికి నచ్చదు. ఏదైనా ఒక పని అప్పచెప్పితే ఆ పని పూర్తయ్యేంత వరకు నిద్రపోరు. ఒక లక్ష్యాన్ని నిర్దేశించారు అంటే దాన్ని చేరుకునే వరకు కూడా వారికి దృష్టి మార్చడం ఎవరి సాధ్యం కాని పని. వీరు పట్టుదల వారిని సామాన్యుల నుండి అసామాన్యులుగా మారుస్తుంది. అయితే వీరిలో ఆవేశం కూడా కాస్త ఎక్కువ. అంటే వీరి కోపం వస్తే ఆపడం కష్టమండి. ఆవేశంలో తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల అనేక సార్లు వీరు నష్టపోతారు. కోపాన్ని అదుపులో ఉంచుకుంటే వీరికి ఇక తిరిగి అనేది ఉండదండి. ఇతరుల బాధ్యతలను, కష్టాలను తమదిగా భావించి నెత్తిన వేసుకుంటూ ఉంటారు. సహాయం చెయ్యాలనే మంచి మనసుతో అలా చేస్తారు. చివరికి ఆ బరువు మొయ్యలేక చాలా కాలం బాధపడవలసి వస్తుంది. అభిమానం వేరు, దురభిమానం వేరు అని గ్రహించి నడుచుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది. సమాజంలో వీరికి మంచి పలుకుబడి ఉంటుందండి. వీరి మాట తీరు, ప్రవర్తన ఎంతో ఆకట్టుకునే విధానంగా ఉంటాయి. అనవసరమైన విషయాల్లో తలదూర్చుతారు. కానీ ఎక్కడైనా అన్యాయం జరుగుతూ ఉంటే మాత్రం సహించలేరండి. ఎక్కడైనా సరే వీరికి ఎవరైనా అన్యాయం చేసినా అస్సలు భరించలేరు. వీరి న్యాయబద్ధమైన వైఖరి అందరినీ మన వాళ్ళు అని అనుకుంటూ ఉంటారు. వీరిలో చాలా దానగుణం సహజంగానే ఉంటుంది. కష్టాలు ఉన్నవారు చూస్తే వీరు ఉదయం నిలి చలించిపోతుందండి.
తమ దగ్గర లేకపోయినా సరే అప్పు చేసైనా సరే ఇతరులకు సహాయం చేస్తుంటారు. ఈ గుణం వల్లనే ఎంతోమంది వీళ్ళకి దివ్యులుగా పొందుతుంటారండి. స్నేహితుల కోసం ఎంత త్యాగానికైనా సరే సిద్ధపడతారండి. కానీ ఎవరైనా సరే నమ్మక ద్రోహం చేస్తే కానీ వారిని అప్పటికి కూడా క్షమించలేరండి. జీవితంలో ప్రతి దశలో గెలవాలనే తపన, ఆత్మవిశ్వాసంతో ముందుకు దూసుకొని వెళ్తారు. అపజయాలు ఎదురైన వాటి పాఠాలుగా స్వీకరించి రెట్టించి ఉత్సాహంతో ముందుకు ప్రయత్నం చేస్తుంటారు. ప్రతి క్షణం కూడా ఏదో ఒక పని చేద్దాం, ఏదో ఒకటి అంటే ఏది ఎప్పుడు కొత్త కొత్తవి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారనమాట. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ మేషరాశి జాతకులు విజయానికి కేరప్ అడ్రస్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదండి. ఎప్పుడు కూడా ఏదో ఒకటి క్రియేటివిటీని అంటే కొత్తగా ఆలోచిద్దామనే ఒక తపన అనేది ఉంటుంది. అందరిలో ఒకలా కాకుండా మనకంటూ ఒక గుర్తింపు ఉండాలని చెప్పి తపన వీరికి నిరంతరం కూడా ఉంటుందండి. అంటే జీవితంలో కష్టాలు కూడా అలాగే ఉంటాయి. ఎన్నో రకాల వీళ్ళు కింద పడి పైకి లేచినటువంటి వ్యక్తులే కానీ వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం వారి చుట్టూ ఉన్న మనుషులేనండి. ఈ మేషరాశి వారు నేర్చుకున్నటువంటి పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పించినటువంటి పాఠాలే ఎక్కువ అని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న విషయాలకి తీవ్రంగా గాయపడుతూ ఉండండి. చిన్న వయసులో నుంచి కూడా డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు మీ జీవితంలో పరిస్థితులు సృష్టించినటువంటి బాధ్యతలు, బాధలు కొన్ని అయితే వీరు నమ్మిన మనుషులు సృష్టించినటువంటి అంటే బాధలు, వారు చేసిన అవమానాలు వీళ్లకు గు గుండెకు పగిలా తగిలాయండి. ఎంతగా అంటే నలుగురిలో తలదించుకునే పరిస్థితి కూడా వీరికి ఏర్పడింది. మీ ఆత్మవిశ్వాసం సన్నగిలింది. ఇలాంటి పరిస్థితుల్లోనే మీరు ఒంటరిగా కూర్చొని నాకు ఎవరు లేరు, నా కష్టానికి బాధను అర్థం చేసుకునే వారు ఈ ప్రపంచంలో ఎవరు లేరు అని తీవ్రంగా మదనపడ్డారు. ఆ సమయంలోనే వీరికి దైవం మీద కూడా నమ్మకం సన్నగిలింది. నాకు ఎందుకు కష్టాలు, నేను ఎవరికి అన్యాయం చేయలేదు అని ఆ భగవంతుని నిందించిన సందర్భాలు కూడా మీ జీవితంలో అనేకం. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి ఒక్క కష్టాన్ని కూడా గమనిస్తూ, మీరు పడుతున్న ప్రతి వేదన చూస్తూ, మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి కంటికి రెప్పలా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే రహస్యంగా తిరుగుతుందండి. ఆ దైవం ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ కైలాస వాసుడైన పరమేశ్వరుడు. అవునండి, సూర్య భగవానుడు, ఈ శని భగవానుడు కూడా అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే మీ మీద తన సంపూర్ణ కరుణా కటాక్షాలు చూపిస్తున్నాడు. మీరు పడుతున్న కష్టాలను, మీరు చూస్తున్న సహనానికి, కష్టకాలంలో కూడా మీరు వీడని మానవత్వానికి, నిజాయితీకి, ధర్మానికి ఆ త్రినేత్రుడు, ఆ మహాదేవుడు మెచ్చుకున్నాడండి. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక అద్భుతమైన దక్షిణగా, అవసరంలాగా మీరు అందిస్తున్నాడండి.
ఆయనే స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, శక్తి రూపంలో, సానుకూల తరంగ రూపంలో మీ ఇంటికి వస్తున్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంటిలో అడుగును పెట్టిన నాటి నుంచి మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, పెను మార్పులు, ప్రాణాంతకమైన ఘట్టాలు త్రుటిలో తప్పిపోతున్నాయి. ఒక్కసారి ప్రశాంతంగా మీరే వెనక్కి తిరిగి చూసుకుంటే మీరే ఎదుర్కోబోయేనటువంటి భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక కష్టాల నుంచి, అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాలా చక్కగా బయటపడేశాడు. ఒక ప్రమాదం జరగబోయే ముందు కూడా మీ ప్రయాణం రద్దు అవ్వడం, ఒక తప్పుడు వ్యక్తితో మీరు సహాయం అంటే స్నేహం చేయడం ముందు వారికి ఏదో సహాయం చేస్తున్నారు, వారి యొక్క నిజ రూపం కూడా బయటపడింది. ఇలాంటివన్నీ కూడా అయినా లేకుండా మీకు ఈ రోజులలో ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా, ఇంత నిబ్బరంగా ఉండేవారు కాదు. ఈ మధ్యకాలంలో మీకు కాస్త మానసిక ఒక ప్రశాంతత లభించబోతుంది, లభిస్తుంది. ఆగిపోయిన ప్రతి పనిలో కూడా నెమ్మదిగా మీకు పురోగతి కూడా కనిపిస్తుంది. అంటే దానికి ఏకైక కారణం ఆ మహాదేవుడేనండి, ఆ మహాశివయ్య కృపా కటాక్షాలే. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తుపెట్టుకుని ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఆసన్నమైందండి. ఎందుకంటే దైవం ఎప్పుడు కూడా తన రూపంలో మన ముందుకు రాదు. నాలాంటి వారి యొక్క మాటల రూపంలోనూ ఏదో ఒక శుభ సంకేతం రూపంలో, ఒక మంచి ఆలోచన రూపంలో తన ఉనికిని మనకి తెలియజేస్తుంది. ఏదైనా సరే ఒక దైవశక్తి మనకి ఒక రూపంలో కనిపించదు, కొన్ని శుభ సంకేతాల రూపంలో మనకి కనిపిస్తుందండి. ఆ సమస్యల నుంచి ఇక శాశ్వతంగా తొలగిపోవాలి అంటే మీరు ఆ మహాదేవుని పూర్తిగా నమ్మకంతో ఆరాధించడం ప్రారంభించాలి. ఎందుకు అంటే శివుడు పరమాత్మ స్వరూపుడు. అందుకే మీకు శివుడికి ఒక వీడదీయరాని బంధం ఉందండి. ఈ మేషరాశి వారు సహజంగానే శివభక్తులై ఉన్నారు. వారి మనస్తత్వం, వారికి ఆలోచన విధానం శివతత్వానికి చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని తన బిడ్డలాగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడు. మీరు కావాలంటే ఒకసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయాలలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు, తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక అనుభూతి ఉన్నట్టుగా మీకు అనిపిస్తుందండి. కొన్నిసార్లు ఎక్కడికో నుంచో మీకు తెలియకుండానే సుగంధభరితమైన విభూది వాసన రావడం, గంటల శబ్దం వినిపించడం కానీ, కర్పూర వాసన రావడం కానీ, మల్లె పూల సువాసన రావడం కానీ, అంటే ఏదో ఒక తెలియని ప్రశాంతమైన ఒక వాతావరణం ఉండడం కానీ జరిగి ఉండొచ్చు. అది ఏమి ఈ భ్రమేద కాదండి, సాక్షాత్తు ఆ శివయ్యనే మీ ఇంట్లోనే మీ చుట్టూనే సూక్ష్మ రూపంలో తిరుగుతూ ఉన్నాడు అనడానికి ఇది స్పష్టమైన సంకేతాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలు, ఖరీదైన యోగాలు, హోమాలు కోరుకోవడం లేదండి.
కేవలం భక్తిని, మీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనసును మాత్రమే కోరుకుంటున్నాడు. మీ కంటి నుండి జారే ఒక భక్తి పాశం ఆయనకు కోటి అభిషేకాలతో సమానం. మీరు చేయాల్సిందల్లా కూడా ప్రతిరోజు ఉదయం స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న ఆ మహాదేవుడి పటానికి గనక మీరు నమస్కరించుకొని ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు కనీసం నూట ఎనిమిది సార్లు అయినా జపించడం. ఇలా చేయడం వల్ల మీ మనసులోని అనవసరమైన భయాన్ని కానీ దీర్ఘకాలిక ఆందోళనలు తొలగిపోయి ఒక తెలియని ధైర్యము, విశ్వాసం పెరిగి మీలో ఒక ధైర్యం అనేది కలుగుతుంది. అలాగే ప్రతి సోమవారం లేదా శనివారం నాడు వచ్చే ప్రదోషకాలంలో కానీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఒక రాగి చెంబుతో స్వచ్ఛమైన నీరు తీసుకోండి. మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. ఒక్కసారి మీరు ఆ శివయ్యను మనస్ఫూర్తిగా వేడుకోండి. మీకు తెలియకుండానే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మీకు వస్తుందండి. కాబట్టి మేషరాశి వారు మీకు ఆ శివయ్య యొక్క చిత్రపటానికి మారేడు దళాన్ని అయినా సరే సమర్పించండి. నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను, బాధలను ఆ స్వామి పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా కూడా ఆయన మీ మొర ఆలకిస్తాడు. మీరు పడుతున్న ప్రతి వేదనను, ప్రతి కష్టాన్ని ఆయన తొలగిస్తాడు. మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు, తెలియక చేసిన పాపాలను హరించి మీకు సుఖశాంతులను, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తారండి. ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించడం తర్వాతే మీ జీవితంలో ఎలాంటి జరుగుతాయో చూసి మీరు ఆశ్చర్యానికి లోనవుతారు. మీకు ఎంతటి కష్టంలో ఉన్నా సరే, ఎంతటి అగాధమైన నిరాశలో ఉన్నా సరే, ఒక్క క్షణం ఆ పరమేశ్వరుడిని మనస్ఫూర్తిగా ఓం నమ శివాయ అని తలుచుకుంటే చాలు. మీకు తెలియకుండానే మీకు గొప్ప ఆలోచన వస్తుంది. ఆ సమస్య నుంచి పరి బయటపడే మార్గం మీకు కనిపిస్తుంది. మీకు వచ్చి కొన్ని గొప్ప ఆలోచనలను ఆ పరమేశ్వరుడి యొక్క సంకేతంగా భావించండి. మేషరాశి వారు మీరు మరొక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. పరమేశ్వరుడి యొక్క ఆస్ ఆశ ఆశీర్వాదాలతో పాటుగా మహాశక్తి ఉంది. ఆ శక్తి మీ ఇంటి కులదేవత. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ కులదైవాన్ని మర్చిపోకండి. కులదేవత అంటే మీ వంశాన్ని కాపాడే తల్లి అండి. మీ మూలాలను కాపాడే శక్తి మీకు కులదేవత ఎవరో తెలియకపోతే ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. ఆ కులదేవతను కూడా ఫోటోను కూడా మీ పూజా మందిరంలో పెట్టుకోండి. ప్రతిరోజు దీపారాధన మాత్రం ఖచ్చితంగా కూడా చేయండి. మన కుటుంబానికి మంచి ఖచ్చితంగా కులదైవ ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఆ తర్వాత శక్తి మరింత ఉద్దేశించి మీకు మేలు చాలా మంచిగా జరుగుతుంది అని మహాశివుడు ఆశించిన మీకు తోడైతే ఇక మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచం ఎవ్వరు కూడా ఉండదు. మిమ్మల్ని చూసి అసూయపడే శత్రువులు, దుష్ట శక్తులు మీ దరిదాపులకు రారు. వారి ప్రయత్నాలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరు అయిపోతాయి. వారికి ఎదురుగా తిరుగుతాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా అఖండ విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీ చేతుల ధనం ఎప్పుడు కూడా నిలకడగా ఉంటుంది.
వచ్చినటువంటి డబ్బు వచ్చినట్టుగా పోకుండా సరైన మార్గాల్లో ఖర్చు మీకు ఆశ్చర్య ఆస్తి రూపంలో మిగులుతుంది. లక్షలు కాదండి, మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంపాదించగల శక్తి సామర్థ్యాలు కూడా అవకాశాలు మీకు లభిస్తాయి కూడా. అన్నిటికంటే ముఖ్యంగా మీకు అమూల్యమైన మానసిక ప్రశాంతత అనేది లభించబోతుంది. రేపటి రోజున మీ జీవితంలో ఎన్నో మంచిగా అద్భుతాలు చూడబోతున్నారండి. అంటే కుటుంబంలో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అపార్థాలన్నీ కూడా తొలగిపోతాయి. అందరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండండి. మీ భాగస్వామితో మీరు అనుబంధం మరింత బలపడి మీ సంసార జీవితం అనేది ఆనందం అవుతుంది. మీ పిల్లలు మీ మాట వింటారు, వృద్ధిలోకి వస్తారు. మహాశివుడు మీ మనసులో నిలుపుకొని ప్రతి పనిని కూడా ప్రారంభించండి. మీ కులదేవతను కూడా పూజించడం, స్మరించుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ రెండు మిమ్మల్ని ముందుకు నడిపించే రథ రథసారులనే విషయం మర్చిపోకండి. ఆ మహాదేవుడు మీ పాపాలను, కర్మఫలాలను, గ్రహ దోషాలను అన్నింటినీ కూడా తొలగించిన సిద్ధంగా ఉన్నాడు. మీరు చేయాల్సిందల్లా కూడా భక్తితో, నమ్మకంతో ఆయనని మీరు స్మరించుకోవడమే. ఇక మీ జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుందండి. మీరు ఏ రంగంలో ఉన్నా సరే, ఏ పని చేస్తున్నా సరే అండి, ఉద్యోగమైన, వ్యాపారమైన, రాజకీయమైనా సరే అందులో మీకు అంటే విజయం అనేది మీ అంటే నిలిచిపోతుంది. ఈ పరమ సత్యాన్ని తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో చూసి మీరే ఆనందపడతారు. ఇన్నాళ్ళుగా మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడే ఆ దైవానికి మేము ఏమి చేయలేకపోయామే అని చెప్పి బాధపడతారు. కానీ ఇప్పటికైనా సరే సత్యాన్ని గ్రహించండి. మేషరాశి వారు ఎప్పుడైనా సరే మనకు వీలు కుదిరినప్పుడల్లా సరే, ఏదైనా సమస్య వచ్చినా, సమస్య ఉన్నా లేకపోయినా సరే మనం కొంత సమయాన్ని దైవానికి మనం కేటాయించాలండి. మనం ప్రతి నిత్యం కూడా కాబోయిన కొంత సమయాన్ని దైవనామ స్మరణాన్ని స్మరించుకుంటూ కేటాయిస్తే చాలండి, మన జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా చూడగలుగుతారు. అలానే మీ కులదేవత గురించి మీరు ఖచ్చితంగా కూడా తెలుసుకోండి. ఆ తర్వాత మీ శక్తి మరింత ఉత్తేజితం అవుతుంది. మీ కులదేవత ఆరాధన మీ నిత్యం చేసుకుంటూ ఉంటే కనుక ఆ వంశానికి కాపాడే తల్లిని అనుగ్రహం చేత మీరు ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అవన్నీ కూడా నెరవేరుతాయండి. కులదేవతని కనుక మరవడం అంటే చెట్టుకు వేరు లేకుండా నీరు పోయడం లాంటిదే అండి. కాబట్టి పరమేశ్వరుడితో పాటుగా మీ కులదేవత యొక్క ఫోటోను మీ పూజా మందిరంలో పెట్టుకొని ప్రతిరోజు కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవడం వలన కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుందండి. మీకున్నటువంటి కష్టాలు, నష్టాలు, సమస్యలు, బాధలు, దుఃఖాలు, తరతరాలుగా వస్తున్న కుటుంబ సమస్యలు కూడా పటాపంచలం అయిపోతాయి. చూసారు కదండి మేషరాశి వారికి జరగబోయే అసలైన అద్భుతాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరి మరొక మంచి వీడియోతో మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు కనుక్కున్నారు కదా. మరి మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే మేషరాశి వారు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ధన్యవాదాలు ఇంతవరకు చూసిన.